Hi hello friends, welcome back to my channel. ప్రస్తుతం మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఆడబిడ్డ నిధి పథకంపై మనకి ఈ యొక్క నిధులు సంబంధించి కాను ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున అందిస్తామని చెప్పేసి ఎన్నికల టైంలో హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. సో ప్రస్తుతం వారందరికీ కూడా మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిధులు సంబంధించి కాను పెంచి అందించడానికి అయితే సిద్ధమవుతుందండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి కాను. అయితే ఈ యొక్క పథకం సంబంధించి కాను మనకి ఒకేసారి 18,000 రూపాయలు ఇచ్చే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తున్నట్లుగా తెలుస్తుందండి. అయితే దీనికి సంబంధించి మనకి ఎవరు పడితే వారికి అయితే ఇవ్వరండి, కొంతమంది అర్హులైతే గుర్తించారనమాట, వారికి మాత్రం ముందుకు ఇవ్వబోతున్నారు. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించి కాను అర్హతలు ఏంటి, ఇలా ప్రతిదీ కూడా మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ఈ వీడియోని అయితే ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం ఇక్కడ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ముఖ్యంగా మనకి ఈ యొక్క ఆడబిడ్డ అనేది పథకం కోసం ఎదురు చూస్తున్న మహిళలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పబోతుందండి. అయితే మనకి మహిళల కోసం అనేక పథకాలకు సంబంధించి కాను ఎన్నికల టైంలో హామీలు అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా, అది ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. అయితే మనకి గత నెలలో చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకం కూడా ప్రారంభించడం అయితే జరిగిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇప్పుడు ఈ యొక్క నెలలో మనకి ఆడబిడ్డ అనేది పథకం కూడా అమలు చేసే విధంగా అడుగులైతే వేసిందనమాట. అయితే మనకి తర్వాత నెలలో చూసుకున్నట్లయితే మహిళలకు అందరికీ ఉపయోగపడేలాగా ఉచిత బస్సు కార్యక్రమం కూడా చేపట్టబోతుంది. అంటే మనకి ఆగస్టు 15వ తేదీ నుంచి ఉచిత బస్సులో అయితే మహిళలు అనేవి తిరగచ్చు అనమాట. అంటే మనకి ఉచితంగా ఎటువంటి డబ్బులు పే చేయకుండా మనం తిరగచ్చండి మహిళలందరూ కూడా. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎదురు చూస్తుంది ఈ యొక్క ఆడబిడ్డ అనేది పథకం అనమాట. సో ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తామని చెప్పేసి ఎన్నికల టైంలో అంటే సూపర్ 6 పథకంలో హామీ ఇచ్చిన విధంగా అమలు చేయబోతుందన్నమాట. అయితే ఈ 1500 నెల నెలా కాకుండా ఒకేసారి 18,000 రూపాయల వరకు కూడా ఇచ్చే అవకాశం ఉందండి. అంటే సంవత్సరానికి 18,000 ఇస్తుంది కదా, 18,000 వస్తాయి కాబట్టి అవన్నీ నెల నెల కాకుండా ఒకేసారి ఇస్తే వారికి పెద్ద మొత్తంలో మనకి సాయం చేయబోతుందని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావించి ఈ నిర్ణయం అయితే తీసుకోబోతుందన్నమాట. అయితే ప్రస్తుతం వీటికి సంబంధించి కాను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుందండి. దీనికోసం 6 దశల ధృవీకరణ కూడా రూపొందించిందనమాట. దీని ద్వారా ఏంటంటే ఎవరైతే అర్హున్నారో ఖచ్చితంగా వారికి మాత్రం ఇచ్చే అవకాశం ఉందండి. అలాగే దీనికి సంబంధించి కాను చాలామంది అడుగుతున్నారు, సో ఎటువంటి వయసు వారి వారికి వస్తుందని చెప్పేసి అడుగుతున్నారు. అయితే ఇక్కడ మనకి 18 సంవత్సరాలు పైబడి ఉన్న వారికి 59 సంవత్సరాల లోపు ఉన్నవారికి కూడా ఈ యొక్క పెన్షన్ నిధులు పెంచి అందించడానికి అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుందండి. సో ప్రస్తుతం వీటికి సంబంధించి కానీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇవ్వబోతుందన్నమాట త్వరలో అయితే. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క 6 దశల ధృవీకరణ సంబంధించి కానీ ముఖ్యంగా రేషన్ కార్డు అయితే కలిగి అయితే ఉండాలండి. అలాగే మనకి ఆధార్ కార్డు ఉండాలి. అలాగే మీకు 4 వీలర్ వెహికల్ ఉంటే మీకైతే రాకపోవచ్చు అనమాట. అలాగే ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటే మీ కుటుంబంలో వారికి కూడా రాదండి. అలాగే ముఖ్యంగా ట్యాక్స్ పే చేస్తున్నా కానీ వారికైతే రాకపోవచ్చు. సో ముఖ్యంగా తల్లికి వందనం పథకంలో ఎవరైతే మనకి అర్హులు ఉండి కూడా డబ్బులు జమ కాలేదో వారికి రెండో అవకాశం కల్పించిందనమాట. ఆ రెండో అవకాశం కల్పించిన ఎవరైతే అప్లై చేసుకున్న వారికి కూడా ఇది సమస్యలు అయితే ఉన్నాయి. ఈ విధంగా వారు ఉండడం వల్ల వారికి అయితే డబ్బులు అనేవి జమ కాలేదు. అయితే ప్రస్తుతం మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వీరందరికీ కూడా మనం మరొకసారి అవకాశం కల్పించి ఎవరైనా అప్లై చేసుకోకపోతే మళ్ళీ అప్లై చేసుకొని ఆ యొక్క సమస్యలన్నీ కూడా సరిచూసి మళ్ళీ విధంగా వాళ్ళకి డబ్బులు అనేవి జమ చేయడం జరుగుతుందన్నమాట. అయితే మనకి ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ముందుగా బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. మ్యాక్సిమం మనకి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండేది చూసుకోండి. అప్పుడు ఉంటే మనకి ఈజీగా డబ్బులు అనేవి జమ అవుతాయి. సో త్వరగా డబ్బులు అనేవి జమ అవుతాయి అన్నమాట. అయితే ప్రస్తుతం వీటికి సంబంధించి కానీ చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. ఎప్పుడు దీనిపై ఎటువంటి చిన్న లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.